We want justice. We want justice. We want justice. మౌమితకు వెంటనే న్యాయం జరగాలి. మౌమితకు వెంటనే న్యాయం జరగాలి. We want justice. We want justice. We want justice. మౌమితకు వెంటనే దోషులకు వెంటనే.
న్యాయం జరగాలి.
పై జరిగిన పాశవికంగా చేసినటువంటి దుర్మార్గులను వెంటనే శిక్షించాలని, అలాగే ఇలాంటి పాశవికమైన చర్యలు చేపడుతున్న వారిని, దుండగులను కఠినంగా శిక్షించాలని ఈరోజు భారతదేశ వ్యాప్తంగా డాక్టర్లందరూ బంద్కు పిలిపించారు. అలాగే కొడిమ్యాల మండలం అన్ని కులాల సంఘాల ఆధ్వర్యంలో అందరూ యువకులు అందరూ కలిసి కూడా ఈరోజు ఇక్కడ మౌమిత డాక్టర్కు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆమె ఆత్మ శాంతించాలని చెప్పి ఇక్కడ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి ఆమెకు నివాళులు అర్పిస్తున్నాం.
ఇలా అంత పాశవికంగా 10 మంది కలిసి ఆమెను మానభంగం చేస్తే ఆ యొక్క ఆడపిల్ల యొక్క పరిస్థితిని మన భారతీయులమంతా, ప్రజలంతా ఆలోచించాల్సిన ప్రశ్న మనందరిపైన ఉంటుంది. ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు చేసిన ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే శిక్షను కఠినంగా శిక్ష అమలు పడ్డప్పుడే తప్పు చేసే వాళ్ళ వణుకు అనేది పుడుతుంది వాళ్ళకి. ఖచ్చితంగా మౌమిత కుటుంబానికి న్యాయం జరగాలి. ఎవరైతే ఈ నేరం చేసిన 10 మందికి ఖచ్చితంగా కఠినమైన శిక్షను అమలుపరిచినప్పుడే అతిపెద్ద భారతదేశ ప్రజాస్వామ్యం పైన ఈరోజు భారతీయులకి ఒక ప్రగాఢమైన నమ్మకం ఉంటుంది. ఈరోజు కొడిమ్యాలో యువకులంతా కలిసి, అన్ని సంఘాలు కలిసి ముందుకు వచ్చి డాక్టర్ మౌమిత యొక్క ఆత్మకి శాంతి కలగాలని ఈరోజు ఈ కొవ్వొత్తుల ద్వారా నివాళులర్పిస్తున్నాం. ప్రతి ఒక్కరు.
కలకత్తాలో జరిగిన మౌమితపై జరిగిన అత్యాచారానికి నిరసనగా ఈరోజు మౌమితకి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అదేవిధంగా ఆమెపై జరిగిన అత్యాచారానికి దోషులైనటువంటి వారిని వెంటనే కఠినంగా శిక్షించాలని మేము అందరం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి చర్యకు, అంటే ఆడవాళ్ళపై జరిగే ప్రతి అఘాయిత్యానికి ఆడవాళ్ళనే బాధ్యులు చేయడం తప్పుగా భావిస్తున్నాం మేమందరం. ఎందుకంటే ప్రతి కుటుంబంలో కూడా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు, అంటే యువకులకు కానీ యువతకి మార్గనిర్దేశం చేయాలి. ఏ విధంగా మనం జీవించాలి, ఏ విధంగా మనం ఇతరుల పట్ల వ్యవహరించాలి అనే కొన్ని విషయాలు తల్లిదండ్రులు కూడా వాళ్ళ కుటుంబంలోని పిల్లలకు ఇప్పటి నుండే నేర్పిస్తే ఫ్యూచర్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటుంది.